Umakka chethi vanta. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
mamidikaya pappu.
Umakka chethi vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫుల్ వీడియో చూడండి, ఎలా చేస్తున్నాను ఏంటి ఎంతసేపు ఉంటుంది అనేది మీరు చూస్తేనే కదా తర్వాత మీరు ఎలా చేయాలి అని తెలిసేది. ఎలా చేయాలో ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదామా? నేను రెండు గ్లాసులు పప్పు తీసుకున్నానండి.
పప్పు అండి, కందిపప్పు.
కందిపప్పు అంటే టీ గ్లాస్ ఉంటుంది కదా దాంతో, అంటే మనకు సరిపడంత. నేను రెండు మామిడికాయలు తీసుకున్నాను, అంటే దానికి సరిపడాలని చెప్పేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఒక ఫైవ్ సిక్స్ పచ్చిమిరపకాయలు, మనం కారం తినేటట్టు బట్టి, ఒక నాలుగైదు టమాటాలు. ఆ టమాటాలు ఆకుకూర ఎందుకు వేస్తున్నాను అంటే పిల్లలు డైరెక్ట్గా ఆకుకూర ఉంటే మా అబ్బాయి అయితే గడ్డి వండిన మా మమ్మీ ఈరోజు అంటాడు, అందుకనేసి నేను చుక్కకూర ఇందులో వేస్తున్నాను. అంటే వాడికి పప్పులో కానీ దేంట్లోనైనా కలిపి పెడితే తింటారు కానీ విడిగా పెడితే తినరు కాబట్టి నేను అందులో ఈ పిక్క చూడండి, ఈ పిక్క మనం అందులో ఉడకబెట్టి తర్వాత మనం తిన్నాం అనుకోండి, ఎక్సలెంట్ అంటే అసలు ఎక్సలెంట్ ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, కొంచెం పసుపు వేసాను. ఇంకా మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా టమాటా, పచ్చిమిర్చి, చుక్కకూర అవన్నీ నీట్గా అన్నీ అందులో వేసుకోవడమే. ఇంకా వేసుకొని తర్వాత అంటే వాటికి సరిపడా వాటర్ పోసుకోండి, అంటే మీరు చూసుకోండి ఎన్ని వాటర్ పడతాయి అనేది. ఒక టూ గ్లాసెస్ అయితే నేను పోస్తున్నాను. పోసి, ఎందుకంటే అడుగున ఫస్ట్ పప్పు వేసాం కదా, దానికి కుక్కర్కి అంటుకుంటుంది పప్పు, కొంచెం కలుపుకోవాలి. ఆ పప్పుని కలుపుకుంటేనే బెటర్గా ఉంటుంది. ఇంక ఇది నీ ఈజీగా ఉడకడానికి ఒక పావు నూనె పోసానండి నేను. నూనె పోసి అంటే మన కుక్కర్కి తగ్గట్టుగా మనం విజిల్స్ పెట్టుకోవాలి. నా కుక్కర్ అయితే ఒక ఫోర్ విజిల్స్లో నా పప్పు ఉడికిపోతుంది కాబట్టి నేను పప్పు పెట్టేసుకున్నాను. విజిల్స్ ఫోర్ విజిల్స్ తర్వాత ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వెంటనే తీసేయొద్దండి కుక్కరు. విజిల్ మొత్తం అయిపోయిన తర్వాత తీసేయాలి. తీసి రుబ్బుకోవాలి. ఇంక ఇలా పప్పుని కొంచెం సాల్ట్ తక్కువైంది నాకు, నేను చూసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని రుబ్బుకొని ఇప్పుడు పోపుకు రెడీ చేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి కచ్చాపిచ్చగా దంచుకున్నాను. అది చాలా మంచి స్మెల్ వస్తుంది, ఆరోగ్యానికి కూడా మనకు మంచిదే వెల్లుల్లి వేసుకుంటే. ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోవడమే. ఇంకా వేసుకొని లైట్గా కొంచెం పసుపు కూడా వేస్తానండి నేను. పసుపు వేసి కలుపుకోవడమే. ఇంకా కలుపుకొని పోసి పెట్టుకొని తిన్నామనుకోండి, మీరు నెయ్యి ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోవచ్చు. పప్పు మామిడికాయ ఎక్సలెంట్ ఉంటుందండి, తినండి, అద్రిపోతుంది. పక్కన పచ్చడ, అప్పడం, వైట్ రైస్.
నెయ్యి వేసుకొని తిన్నామంటే వేడి వేడి అన్నం పప్పు, కమ్మ నెయ్యి కాచిన పప్పు భలే ఉంటుందండి.
చాలా బాగుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కర్రీ. చేసుకోండి ఇట్లనే, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా త్వర త్వరగా వెళ్ళి చేసుకోండి.